అండి, welcome to our channel Teacher Dream with House Wife. అందరికీ నమస్కారం. ఆ, పిల్లలతో చదవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మ్, కానీ చదవాలి, ప్రిపరేషన్ రీస్టార్ట్ చేయాలి. టుడే వీడియో ఏంటంటే parts of speech. నాకు ఇంగ్లీష్లో ఎయిటీన్ స్కోర్ వచ్చింది. సో ఇంగ్లీష్లో మిస్టేక్స్ ప్లస్ బేసిక్స్ని నేను మళ్ళీ స్ట్రాంగ్గా ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా, ముఖ్యంగా ఎవరైతే బిగినర్స్, హౌస్ వైఫ్స్, ఫస్ట్ సారి టెట్ రాసిన వాళ్ళు ఉంటారో parts of speech concept ఖచ్చితంగా నేర్చుకోండి. ఎందుకంటే బేసిక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. బేసిక్స్ని మళ్ళీ రివైజ్ చేసినట్లు కూడా ఉంటుంది అండ్ మళ్ళీ ఒకసారి రీకాల్ చేసుకున్నట్టు ఉంటుంది ఇంకా కొంతమందికి. సో ఈ వీడియో అయితే మ్, చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసాక parts of speech మీకు డెఫినెట్గా అర్థమవుతుంది అండ్ ఖచ్చితంగా ఆ, మళ్ళీ ఒకసారి రివిజన్ అయినట్లు కూడా ఉంటుంది. అండ్ ప్యారలల్గా నాతో పాటు మీరు మీలో కూడా చాలామంది ప్రిపేర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మనం parts of speech చూ చూద్దాము. ఎందుకంటే దీనిలో నుంచి ఖచ్చితంగా మనకి వన్ మార్క్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. Parts of speech డెఫినెట్గా అందరికీ తెలుసు, ఎయిట్ ఉంటాయి. The parts of speech explain how a word is used in a sentences. అంటే ఏం లేదు, ఒక వాక్యం, ఒక సెంటెన్స్లో ఒక సెంటెన్స్లో ఒక్కొక్క పదము ఎలా యూజ్ అవుతుందో తెలిపేదే మనకి parts of speech. Parts of speech explains how a word is used in a sentence. అంటే ఒక సెంటెన్స్లో ఒక్కొక్క వర్డ్ ఎలా యూజ్ అవుతుందో తెలిపేదే మనకి parts of speech. And they are there are eight parts of speech in English. ఓకేనా? ఎయిట్ ఉంటాయి. అవి ఎయిట్ అందరికీ తెలుసు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు రివిజన్ అవుతుంది చూడండి. Noun, pronoun, verb, adjective, adverb, preposition and conjunction and interjection. ఓకేనా? ఇవన్నీ మీకు డెఫినెట్గా తెలుసు, బట్ ఇంకొకసారి చూసుకుంటే బాగుంటుంది. ఇలా మనం మళ్ళీ మళ్ళీ రివైజ్ రివిజన్ చేయకపోవడం వల్లనే స్కోర్ అనేది తగ్గింది. సో అలాంటి మిస్టేక్స్ మళ్ళీ చేయదలుచుకోలేదు. అండ్ మీకు కూడా బాగుంటుంది, ఫ్రీ టైంలో ఒకసారి చూడండి, యూజ్ అవుతుంది. అండ్ ఫస్ట్ వన్ అయితే మనకి ఎయిట్ parts of speech కదా, అందులో ఫస్ట్ వన్ నౌన్, తెలుగులో పేరు. ఓకేనా? Name of a person, place, thing, animal. ఓకేనా? మనం చూస్తున్న ప్రతి పేరు నౌన్గా గుర్తుంచుకోండి. ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను చూడండి. Ram is a name, school is a name, is also it is also a name, book, dog, ఇవన్నీ మనం చూస్తున్న ప్రతి పేరు కూడా నౌన్. ఇక్కడ చూడండి, for example Ram is a teacher, Ram is a teacher. Ram అనేది కూడా మనకి నౌనే, టీచర్ అనేది కూడా మనకి నౌన్ అన్నమాట. ఓకేనా? మళ్ళీ ఇందులో common noun, common noun, proper noun, collective, abstract ఇలా ఉంటాయన్నమాట. సో మీరు ఒకసారి ఈ ఈజీగా ఇది నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ డీప్ కాన్సెప్ట్కి కూడా వెళ్ళిపోయింది. అండ్ parts of speechలో next second one వచ్చి ప్రనౌన్.
నౌన్ ప్లేస్లో వాడే పదం మనకి ప్రనౌన్. ఓకేనా? నౌన్ ప్లేస్లో వాడే పదం pronoun. Words which are used instead of nouns are called pronouns. అంటే నౌన్స్కి బదులుగా యూజ్ చేసే వాటిని ప్రనౌన్స్ అంటారు. తెలుగులో సింపుల్గా సింపుల్గా పేరుకు బదులుగా వాడేదాన్ని ప్రనౌన్ అంటారు. Example I, he, she, it, we, they. For example Sahasra is my friend, she is kind. ఇక్కడ మనం సహస్ర అనేది నౌన్ అవుతుంది అండ్ she అనేది మనకి ప్రనౌన్ అవుతుంది. ఓకేనా? మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. చాలామందికి తెలుసు, ఒకసారి మీరు రివిజన్ చేసుకోండి ఈ వీడియో ద్వారా, బాగుంటుంది. And next third one verb. Verb means action. Verb అనగానే యాక్షన్ అనే వర్డ్ గుర్తుకు రావాలి. Action word and state of being అంటే బీ ఫార్మ్స్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, eat, go, play, am, is, are, ఇవి బీ ఫార్మ్స్ కదా. సో ఇవన్నీ వర్బ్స్ అన్నమాట. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఉంది, she writes a letter. ఈ సెంటెన్స్లో వర్బ్ ఏంటి? రైట్స్. ఓకే, ఈజీగా చెప్పొచ్చు. ఓకేనా? వర్బ్ అంటే యాక్షన్ వర్డ్ అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. And adjective. And adjective describes a noun. అంటే నౌన్ని డిస్క్రైబ్ చేసే పదం. నౌన్ని లేదా ప్రనౌన్ని, నౌన్ అన్న ప్రనౌన్ అన్న సేమే కదా, పేరుకు బదులుగా వాడేది పేరు. సో నౌన్ని డిస్క్రైబ్ చేసే పదం మనకి అడ్జెక్టివ్ అన్నమాట. ఓకేనా? Next good, bad, beautiful. For example she has a beautiful dress. Dress అనేది నౌన్, she అనేది ప్రనౌన్, హ్యాస్, ఓకేనా, has a beautiful. Beautiful means ఇక్కడ బ్యూటిఫుల్ అనేది అడ్జెక్టివ్. ఓకేనా? క్వాలిటీని తెలుపుతుంది కదా. Next fifth one adverb. Adverb కనబడుతుందా? Adverb. And adverb describes a verb, adjective or another adverb. అంటే వర్బ్ని డిస్క్రైబ్ చేసే పదం, వర్బ్ని డిస్క్రైబ్ చేసే పదం మనకి adverb. For example slowly, very, quickly, fastly. ఇక్కడ సింపుల్ ట్రిక్ గుర్తుపెట్టుకోవాలి, లాస్ట్కి ఎల్వై యాడ్ అయిందంటే అది అడ్వర్బ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, he runs fastly, LY ఉందన్న లేట్లీ, ఫాస్ట్లీ, క్విక్లీ, స్లోలీ ఇలాంటి పదం వచ్చిందంటే అడ్వర్బ్. ఓకేనా? ఏంది? వర్బ్ని డిస్క్రైబ్ చేస్తుంది అడ్వర్బ్, వర్బ్ని డిస్క్రైబ్ చేస్తుంది. అతను చాలా వేగంగా వేగంగా పరిగెత్తుతున్నాడు. ఓకేనా? పరిగెత్తుతున్నాడు. సో వర్బ్ని డిస్క్రైబ్ చేస్తుంది. Next preposition. Preposition a preposition preposition shows the relationship between a noun and another word. A noun and another word అంటే నౌన్ లేదా వేరే పదాల మధ్య రిలేషన్ చూపిస్తుంది అన్నమాట. రిలేషన్ చూపిస్తుంది. For example in, and, under, between ఇలాంటి పదాలు ఉంటే అది ప్రిపోజిషన్ అని గుర్తుపెట్టుకోవాలి. కొంచెం ప్రాక్టీస్ అవసరం మనకి ఇంగ్లీష్లో. నాకు కూడా ఈ మధ్య అర్థమైంది, ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ లేకపోతే అంతా సున్నా. The book is on the table. So on అని కనబడిందంటే that is the preposition. And next one conjunction.
Next one conjunction. A conjunction join words or sentences. ఈజీగా అర్థమైంది కదా. జాయిన్స్ టూ వర్డ్స్ are సెంటెన్సెస్ని join చేసే వర్డే మనకి కంజంక్షన్. ఓకేనా? ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అండ్, బట్, are, because అనేటివి conjunctions. And for example, I like tea and coffee. నాకు రెండు ఇష్టమే, టీ అండ్ కాఫీ. సో ఈ రెండింటిని ఇక్కడ జాయిన్ చేస్తుంది. And interjection. And interjection shows sudden feeling or emotion. ఇక్కడ సడన్ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేసే పదం. ఓకేనా? ఫీలింగ్స్ని అంటే సడన్గా ఆశ్చర్యార్థక పదాలను ఎక్స్ప్రెస్ చేస్తుంది అనమాట. ఏంటి interjection? Examples oh, wow, alas ఇలాంటి పదాలు. ఇక్కడ చూడండి, identify the parts of speech. ఇక్కడ ఒకటి సెంటెన్సెస్ ఉంది చూడండి. She is a good teacher. ఇక్కడ she pronoun and is verb and good అనేది మనకేంటి? అడ్జెక్టివ్. ఇక్కడ చూడండి, she is a good teacher కదా. షీ అనేది ప్రొనౌన్ అండ్ is verb మనం ముందే చెప్పుకున్నాము. అక్కడ గుడ్ అనేది క్వాలిటీని తెలియజేస్తుంది, it's adjective. And teacher means noun. ఓకేనా? ఇది కామన్ నౌన్. సో నౌన్. ఇలా సింపుల్గా parts of speech ఒకసారి రివైజ్ చేసుకోండి. ఓకేనా? టెక్స్ట్ బుక్స్ ఎవరైనా ఉంటే కూడా మనకి బేసిక్స్లో థర్డ్ క్లాస్ టు ఎయిత్ వరకు చూడండి, చాలా బాగా టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి. నేను ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను, ఎందుకంటే నోట్స్ అనేది మనకి ఎప్పటికైనా యూజ్ఫుల్ ఉంటుంది. లాస్ట్ రివిజన్ టైంలో మనం ఇలా తిప్పేస్తే సరిపోతుందని నోట్స్ మేక్ చేసుకున్నాను. బిగినర్స్ ఎవరైతే ఉన్నారో ఇలా మీరు కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, రోజుకు ఒక వన్ అవర్ అలా కేటాయించి. ఫైనల్లీ my teacher aspirants, మా parts of speech ఈజీగానే ఉంది. సో కొంచెం రివిజన్ ఉండాలి, ప్రాక్టీస్ ఉండాలి. ఈ వీడియో అయిపోయాక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో టెన్ క్వశ్చన్స్ అప్లోడ్ చేస్తాను. అంటే కొంచెం ప్రాక్టీస్ కోసం ఆన్సర్స్ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అనిపిస్తుంది. ఒకవేళ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's learn together. Bye bye. బాగా చదువుకోండి.